మీలో ఇతన్ని చాలామంది గుర్తుపట్టే ఉండొచ్చు కదా. పవన్ కళ్యాణ్తో పాటు ఇతను కామెడీ సీన్స్ బాగా పండించేవాడు. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్లో రెండు రకాల గుణాలు ఉన్నాయి. ఒకటంటే హాస్యాన్ని పండించగలడు, హీరోయిజంని తను పండించగలడు. ఒక పక్క కరాటే కూడా చాలా చక్కగా అతను ప్రదర్శిస్తూ ఉంటాడు. కొన్ని సినిమాలు ప్రత్యేకంగా దానికోసం కూడా ఏర్పాటు చేయబడ్డాయి. మరి ఇతను వేసిన ఈ హాస్య సన్నివేశం ప్రజల మనసులో ఇప్పటికీ ఉంది. కానీ ఓ రోజున అతను చనిపోవటం జరిగింది. అతను ప్రత్యేకంగా కిడ్నీస్ ఎఫెక్ట్ అవటం మూలంగా చనిపోయాడని, ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం అని చెప్పి యాభై లక్షలు కావాల్సి వస్తాయని చెప్పి వాళ్ళ కుటుంబం చాలామంది విజ్ఞప్తి చేస్తే కొన్ని ఫేక్ కాల్స్ వచ్చాయి. ప్రత్యేకంగా ప్రభాస్ వాళ్ళకి పిఎన్ అని చెప్తూ ఒక అతను యాభై లక్షలు మేము ఇస్తాము, ఆపరేషన్ థియేటర్ ఎప్పుడు ఆపరేషన్ ఎప్పుడు చెప్పండి, అప్పుడు మేము ఏర్పాటు చేస్తామని. తీరా చూస్తే ఆ సంగతి అసలు ప్రభాస్కి తెలియని తెలిసింది. మరి ఇలాంటి చావు బతుకు సమస్యల సమయంలో కూడా కొందరు ఇలాగా వెధవేషాలు వేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. బట్ ఏదేమైనా సరే ఒక మంచి కళాకారుని మనం కోల్పోయాం. అతని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. See you.